కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ శ్రీ తమిరిశ సూర్యనారాయణ అప్పారావు గార్ల స్మారక కథల పోటీలో బహుమతి పొంది Telugu Thalli Canada రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మాసం సంచికలో ప్రచురించబడిన కథ ఆల్ ద బెస్ట్ తమ్ముడూ. రచన శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి హైదరాబాద్ నివాసి, సాధారణ గృహిణి. వీరు అనేక కథలు నవలలు రాశారు. పాతికకు దగ్గరగా కథలకు బహుమతులు, మూడు నవలలకు బహుమతులు లభించాయి. కథల మధురిమ, కథల కదంబమాలిక, అక్షర సమీరాలు మూడు కథా సంపుటాలు వెలువరించారు. ఇది కథ కాదు అనే నవల ముద్రించబడింది. మూర్తిగారు, ఇప్పటికే మీకు మూడు లోన్లున్నాయి. మళ్లీ లోన్ కావాలంటూ అప్లై చేశారు. జీతంలో సగభాగం లోన్ కట్టడానికి అయిపోతుంటే మిగిలిన జీతంతో మీ కుటుంబం మనుగడ సాగించడం కష్టమే కదా. ఒక అధికారిగా నేను మిమ్మల్ని ప్రశ్నించడం లేదు, ఒక శ్రేయోభిలాషిగా అడుగుతున్నాను అంటున్న బ్యాంక్ మేనేజర్ మాటలకు, ఏం చెయ్యనమ్మా, ప్రస్తుత పరిస్థితుల్లో నాకు లోన్ తీసుకోవడం తప్ప మరొక మార్గం కనిపించడం లేదు అన్నాడు మూర్తి మెల్లిగా. మీకు అభ్యంతరం లేకపోతే నాకు చెప్పండి, మరేదైనా ఉపాయం ఆలోచిద్దాం అంటున్న మేనేజర్ లక్ష్మి వైపు చూస్తూ, కోరుకున్న ఇంజనీరింగ్ కాలేజీలో కొడుకుని చేర్పించాను. చదువు పూర్తయింది. ఏదో ఒక ఉద్యోగం చేసి తమ్ముడు చదువుకు సహాయపడతాడని ఆశపడ్డాను. వాడేమో తన చదువుకు తగిన ఉద్యోగం వస్తేనే చేస్తానంటున్నాడు. అలా ఎదురు చూస్తూ ఇప్పటికి మూడేళ్లు గడిచింది. మిగతా పిల్లల్ని చదివించడానికి పాట్లు పడుతున్నాను అన్నాడు దిగులుగా మూర్తి. బాధపడకండి, సాయంత్రం ఏదో ఒక వంకతో మీ బాబును మా ఇంటికి తీసుకురండి, నేను మీ అబ్బాయిలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను అంది బ్యాంకు మేనేజర్ లక్ష్మి. వాడిలో మార్పు వస్తుందనే ఆశ నాకు చచ్చిపోయింది. వాడి ఆశలు కోరికలు అందనంత ఎత్తులో ఉన్నాయి. వాడికి ఆ విషయం అర్థం కాదు, ఎవరైనా చెబితే కోపం వస్తుంది అంటూ కాగితాలు తీసుకువెళుతున్న క్లర్క్ మూర్తిని చూసి నిట్టూర్చింది లక్ష్మి. మేనేజర్ వద్ద నుంచి వచ్చిన మూర్తికి ఏ ఆశ పీకిందో మరి. ఆ రోజు రాత్రి ఏడు గంటలకు తన కొడుకు రవిని మేడం గారింటికి తీసుకువెళ్ళి, అమ్మా, మీ సిస్టంలో ఏవో ప్రోగ్రాం సెట్ చేయించమని చెప్పారు కదా, నాకు సరిగా అర్థం కాలేదు, మా వాడికి చెప్పండి. వీడు కంప్యూటర్ సైన్స్ తీసుకుని మంచి మార్కులతో బీటెక్ చేశాడు, వాడి ద్వారా నేను అర్థం చేసుకుంటాను అంటూ తండ్రి తనను పొగుడుతూ ఉంటే రవి కళ్లలో మెరుపుని గమనించింది మేనేజర్ లక్ష్మి. సరే మూర్తిగారు, మీ అబ్బాయిని కాసేపు నా వద్ద ఉంచండి, నాకు కంప్యూటర్స్లో పెద్దగా నాలెడ్జ్ లేదు, మీ వాడిని అడిగి తెలుసుకుంటాను అంది. అలాగేనమ్మా అంటూ, రవి, మేడం గారు చెప్పినవి జాగ్రత్తగా విను, అవసరమైతే నోట్ చేసుకో, నేను కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్తాను అంటూ అక్కడి నుంచి మూర్తి నిష్క్రమించాడు. సబ్జెక్టు పరంగా రవితో చాలాసేపు మాట్లాడింది లక్ష్మి, రవి చదువుకున్న కాలేజీని పొగుడుతూ.
నన్ను మేడం అనకు, అక్క అని చాలు అంటూ చనువు చూపించగానే ఎన్నో కబుర్లు చెప్పాడు. తనకు జీవితంలో ఎంతో ఎదగాలని ఉందన్నాడు. ఎవరి కిందనో చిరు మొత్తానికే ఉద్యోగం చేస్తూ బతుకు వెళ్లదీయాలని లేదు అంటున్న రవిని చూసి నవ్వుతూ, సరే నీకొక చిన్న కథ చెప్తాను, విని అభిప్రాయం చెప్పు అంది. అక్కా, ఏదో ఒక ఉద్యోగం చెయ్యమని, కుటుంబానికి సహాయంగా ఉండమని నాన్న అందరి చేత చెప్పిస్తూ ఉంటారు. ప్రతిరోజు అందరి పిల్లలతో పోల్స్తూ ఉంటారు. నాకు అస్సలు అలా నచ్చడం లేదు అంటున్న రవి మనోభావాలను అర్థం చేసుకున్న లక్ష్మి, నేను నీ గురించి మాట్లాడడం లేదు తమ్ముడు, చిన్న కథ విను అంతే అంటూ చెప్పనారంభించింది. పరీక్షల హడావిడిలో ఎప్పుడూ నెలసరి కడుపు నొప్పి కోసం ఉంచుకున్న టాబ్లెట్ ఉంచుకోవడం మర్చిపోయాను. ఆ టాబ్లెట్ వేసుకుని ఉంటే కొంతైనా కడుపు నొప్పి తగ్గి ఉండేది, పరీక్ష ఎంతో కొంత రాసి పాస్ అయి ఉండేదాన్ని అనుకోగానే దుఃఖం ముంచుకొచ్చింది వెంకటలక్ష్మికి. రాత్రి రిజల్ట్ గురించి విన్న అయ్యా అమ్మ ఒక్క మాట కూడా అనలేదు సరికదా, రాయే బువ్వ సల్లగా అయిపోతుంది అంటూ తల్లి ప్రేమగా అన్నం తినిపించి దగ్గరగా తీసుకుంది. జాలిగా చూసిన తండ్రి చూపు గుర్తొస్తుంటే దుఃఖం తన్నుకొస్తోంది ఆమెకు. తల్లి తండ్రి మంచి నిద్రలో ఉన్నారు. దుఃఖాన్ని బిగబట్టుకుని గుడిసెలో నుంచి బయటకొచ్చింది. జీవితం అంతా శూన్యంలా అనిపిస్తూ ఉంటే బతుకు మీద విరక్తి కలిగింది. ఎవ్వరికీ కనిపించనంత దూరంగా వెళ్ళిపోవాలనుకున్న వెంకటలక్ష్మి చీకటిలో అడుగులు ముందుకు వేస్తూ కొత్తగా కడుతున్న ఏడంతస్తుల బిల్డింగ్ పైకి చేరుకుంది. వాకింగ్ కోసం బయలుదేరిన బిల్డర్ జగన్నాథం నిర్మాణం చివరి దశలో ఉన్న బిల్డింగ్ను తృప్తిగా చూసుకుంటూ చిరుచీకట్లో టెర్రస్ గోడపై నిలబడిన ఆకారం చూడగానే ఏదో అనుమానం వచ్చి పరుగును మీదకి చేరుకుని, ఏంది చావాలనుకుంటున్నావా? చావడానికి నా కొత్త బిల్డింగ్ దొరికిందా నీకు అంటూ కోపంగా ఆ అమ్మాయి రెక్క పట్టుకుని కిందకి తీసుకొచ్చి, నువ్వు మల్లేశం కూతురు కదా, ఎందుకు ఈ పని చేస్తున్నావు అంటూ ప్రశ్నించాడు. కష్టపడి చదివాను, మంచి మార్కులతో పాస్ అవ్వాలని అనుకున్నాను. అనారోగ్య కారణంతో లెక్కల పరీక్ష సరిగ్గా రాయలేకపోయాను. పరీక్ష పోయింది. అయ్యా అమ్మ నన్నేమీ అనలేదు, అయినా నేను వాళ్లకు మొహం చూపించలేకపోతున్నాను అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆ పిల్ల తల మీద చెయ్యి వేసి, ఒక్కసారి పరీక్ష పోతే మళ్ళీ పాస్ అవ్వచ్చు. నిన్ను ప్రాణంలా పెంచుకుంటున్న నీ వాళ్ళ గురించి ఆలోచించు. వాళ్ళు జీవితాంతం నీకోసం ఏడుస్తారు. అదిగో మీ అయ్య నీకోసం వెతుకుతున్నట్టున్నాడు, పద అంటూ మల్లేశం వెతుకుతున్న వైపుకు వెళుతూ, మల్లేశా ఆమె పరీక్ష పోయిందని దిగులు పడుతోంది, మంచిగా కబుర్లు చెప్పి బిర్యానీ తినిపించి సినిమాకి తీసుకుపో అంటూ వెళ్లిపోతున్న బిల్డర్ మాటలకు తండ్రి వద్దకు చేరుకున్న ఆ అమ్మాయి తండ్రి స్పర్శతో ధైర్యం తెచ్చుకుని ఆత్మహత్య చేసుకోవాలనే తన ఆలోచనకు సిగ్గుపడింది. పట్టుదలగా చదువుకుని పట్టభద్రురాలయ్యింది. సివిల్స్కి ప్రిపేర్ అవుదాం అనుకునే సమయంలో తండ్రి బిల్డింగ్ పైనుంచి కాలు జారి పడడంతో మంచానికి పరిమితం అయ్యాడు. తండ్రి సంపాదన లేదు, తల్లి నడుం నొప్పితో కూలి పని చేయలేక మేస్త్రితో తిట్లు తింటోంది. ఇలాంటి పరిస్థితుల్లో కోరుకున్న ఉద్యోగం సంపాదించలేనని అర్థమైన ఆ అమ్మాయి ప్రతి ప్రైవేట్ ఉద్యోగాలకు అప్లై చేస్తూ తల్లి స్థానంలో కూలీ పని చేసింది. కూలీ పని చేస్తూ ఉంటే తోటి కూలీల వెకిలి చూపులు నచ్చేవి కావు. అవేమీ పట్టించుకోకుండా పని మీదే శ్రద్ధ పెట్టేది.
గవర్నమెంట్ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్లో నాలుగో తరగతి ఉద్యోగులకు ప్రైవేట్ నియామకం అవుతోందని తెలిసి అప్లై చేసింది. కాల్ రావడంతో ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడం, సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఏ అటెండర్గానో పోస్టింగ్ ఇస్తారు అనుకుంది. కానీ మార్చిరీ రూమ్ సెక్యూరిటీకి ఇస్తారని మాత్రం అనుకోలేదు. ముందు భయపడింది. ఆడపిల్లకు ఇలాంటి ఉద్యోగం కష్టం కదా, ఇంకేదైనా ఇవ్వండి, స్వీపర్ ఉద్యోగం ఇచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ అభ్యర్థించింది ఆమె. ఇష్టం లేకుంటే వదిలేయండి అన్న సెలక్షన్ కమిటీ నిర్ణయానికి తల వంచి ఆ ఉద్యోగంలో చేరింది వెంకటలక్ష్మి. శవం ఎదురుపడితే జడుచుకునే ఆ అమ్మాయి ఆర్థిక పరిస్థితులు ఆ ఉద్యోగంలో చేరటానికి ప్రోత్సహించాయి. మొదటి రోజు మార్చిరీ లోపలికి వెళ్ళగానే వాసన భరించలేక బయటకొచ్చి వాంతి చేసుకుంటూ నేను మరి ఉద్యోగం చేయలేను అనుకుంది. ఇంటికొచ్చి మూలుగుతున్న అమ్మను చూసి గుండె ధైర్యం తెచ్చుకుని సెక్యూరిటీ ఉద్యోగం చేయటానికి ధైర్యం తెచ్చుకుంది. ట్రాలీలో తెచ్చే పోస్టుమార్టం బాడీలను బాక్సులలో జాగ్రత్తగా పెడుతూ వాళ్ళు అడిగినప్పుడు ఒక్కొక్క బాక్స్ ఓపెన్ చేసి చూసినప్పుడల్లా మా వాళ్ళు ఎప్పుడొస్తారు అని ఎదురు చూసే ఆ మృతదేహాలను చూసి నిర్వీకారంగా ఉండటం అలవాటు చేసుకుంది. పార్థివ దేహాన్ని ఇంటి వద్ద ఎక్కువసేపు ఉంచుకోవడానికి ఇష్టపడిన సంస్కృతి మొదలైనప్పటి నుంచి మార్చిరి అవసరాలు ఎక్కువయ్యాయి. శవం గుమ్మంలో పెట్టుకుని దీపం వెలిగించి అయిన వాళ్ళు వచ్చేదాకా కాపలా కాసే రోజులు పోయాయి. ప్రాణం లేదని డిక్లేర్ అవగానే ఇంట్లో టెన్షన్ లేకుండా అయిన వాళ్ళు వచ్చిన దాకా మార్చిరిలో ఉంచుతున్నారు. శవం పాచిపడకుండా అంతిమ సంస్కారం చెయ్యాలి అంటూ శవాన్ని సూర్యాస్తమయం కన్నా ముందే తీయించే రోజులు పోయాయి. బాడీని ట్రాలీలో తెస్తూ యాక్సిడెంట్ బాడీ అంటూ హడావుడి పడే స్టాఫ్ మాటలకు రక్తం ముద్దలా ఉన్న ఆ మృతదేహాలను చూస్తూ ఉంటే బాధ కలిగేది. బాడీని బాక్సులో సెట్ చేస్తూ ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలుసుకుని అప్పుడప్పుడే యవ్వనంలోకి అడుగుపెట్టిన చిన్నారును చూసి కంటతడి పెడుతూ తల్లిదండ్రుల కలల పంటకు అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా అనుకునేది. ట్వెల్త్ చదువుతున్నాడట. స్నేహితులతో బైక్ రేస్ పెట్టుకున్నాడు. గెలవాలని బైక్ని వెనక ముందు చూడకుండా పరిగెత్తించాడు. ఎదురుగా వస్తున్న ట్రక్ గుద్దేసింది. అంతే అంటూ నవ్వుకుంటూ వెళ్తున్న స్టాఫ్ మాటలు ఆశ్చర్యాన్ని కలిగించేవి ఆమెకు. హాస్పిటల్లో పనిచేసే వ్యక్తులు చావు గురించి చాలా సులువుగా మాట్లాడతారు. చావు తన కుటుంబానికే వచ్చినా అలాగే మాట్లాడగలరా అనుకునేది. ఆ అమ్మాయి తన తలరాతను చింతిస్తూ బాధపడలేదు. చిన్నప్పుడు శవం ఎదురొస్తే భయపడే రోజులు గుర్తొస్తే నవ్వుకునేది. ఇన్ని మృతదేహాలకు ఒంటరిగా కాపలా కాస్తానని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. అలాగని వైరాగ్యంతో ఉండిపోకుండా సమయం దొరికినప్పుడల్లా చదువుకుంటూ ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఉద్యోగంలో ఆ అమ్మాయికి శారీరక శ్రమ తక్కువ అవడంతో చదువు మీద ధ్యాస పట్టుదలను పెంచింది. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేసేది. రెండు సంవత్సరాలు కష్టపడింది. ఆశను వీడలేదు. చివరకు ఇదిగో ఇలా బ్యాంకు ఉద్యోగిగా సెలెక్ట్ అయింది వెంకటలక్ష్మి అంటున్న మేడం వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఆ మార్చిరి సెక్యూరిటీ మీరా అన్నాడు రవి. అవును తమ్ముడు, ఆ విగత జీవుల నడుమ కూర్చుని చదువుకున్నాను. ఏ శవాన్ని అసహ్యించుకోలేదు. ప్రతి శవాన్ని భక్తి భావంతో తాకాను. వాళ్ళ ఆశీర్వచనాలు నాకు దక్కాయో ఏమో, ఇప్పుడు నేను నా తల్లిదండ్రులను అపురూపంగా చూసుకోగలుగుతున్నాను అంటున్న లక్ష్మిని చూస్తూ, అక్కా మీరు నిజంగా రియల్లీ గ్రేట్. మీ గతం విన్నాక నేను మూడు సంవత్సరాలు వృధా చేసుకోవడమే కాకుండా అమ్మా నాన్నలను చాలా బాధ పెట్టాను. ఇక అస్సలు ఆలోచించను. ఏ ఉద్యోగం దొరికినా జాయిన్ అవుతాను. నాన్నకు ఆర్థికంగా సహాయపడతాను. తమ్ముళ్ళ చదువుపై శ్రద్ధ పెడతాను అన్నాడు దృఢమైన నిర్ణయంతో. కూల్ బ్రదర్, అంతలా ఆవేశపడిపోకు. మా బ్యాంక్ కస్టమర్ ఒకరిది సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అతనితో ఈరోజు మధ్యాహ్నమే మాట్లాడి ఉంచాను. రేపు కలవమని చెప్పాడు. ఇదిగో అడ్రస్, ఫోన్ నంబర్, వెళ్ళి కలువు. ఆల్ ద బెస్ట్ తమ్ముడు అంటూ నవ్వుతూ బొటనవేలు చూపిస్తూ ఉన్న లక్ష్మికి చేతులు జోడించాడు రవి. మీరింతవరకు ఆల్ ద బెస్ట్ తమ్ముడు కథ విన్నారు. రచన శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల Telugu Thalli Canada పత్రికలో ప్రచురితమైంది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.